హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి 2024లో నవంబర్ డిసెంబర్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో అందరూ ఈ వీడియోని యూజ్ చేసుకుంటారని, అలాగే ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much.
Andhra Pradesh 2024లో మూడు రాజధానుల చట్టాన్ని ఏ హైకోర్టు రద్దు చేసింది?
సమాధానం.
ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత హైకోర్టు న్యాయమూర్తి 2024లో ఎవరు?
సమాధానం.
జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్. ఆంధ్రప్రదేశ్లో 2024 నవంబర్లో ఏ జిల్లాలో ఇంటర్నేషనల్ ఫిషరీస్ ఎక్స్పో జరిగింది?
సమాధానం.
విశాఖపట్నం. ఆంధ్రప్రదేశ్లో 2024 నవంబర్లో ఏ జిల్లాలో ఇంటర్నేషనల్ ఆర్ట్ ఫెస్టివల్ జరిగింది?
సమాధానం.
విజయవాడ. ఆంధ్రప్రదేశ్లోని 2024 నవంబర్లో ఏ జిల్లాలో ఇంటర్నేషనల్ ఎనర్జీ ఎక్స్పో జరిగింది?
సమాధానం.
విశాఖపట్నం. ఆంధ్రప్రదేశ్లో 2024 నవంబర్లో ప్రారంభించిన అమరావతి డ్రోన్ సమ్మిట్ దేనికి సంబంధించినది?
సమాధానం.
ఓన్ టెక్నాలజీ. ఆంధ్రప్రదేశ్లో 2024 నవంబర్లో ఏ నగరంలో ఇంటర్నేషనల్ ఫుడ్ ఫెస్టివల్ జరిగింది?
సమాధానం.
విశాఖపట్నం. ఆంధ్రప్రదేశ్లో 2024లో ఏ నగరంలో గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ జరిగింది?
సమాధానం.
విశాఖపట్నం. ఆంధ్రప్రదేశ్లో 2024 నవంబర్లో ఏ నదిపై కొత్త ఆనకట్ట ప్రాజెక్టు ప్రారంభమైంది?
సమాధానం.
గోదావరి నది. ఆంధ్రప్రదేశ్లో 2024 నవంబర్లో ఏ రంగంలో ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ జరిగింది?
సమాధానం.
ఎనర్జీ. ఆంధ్రప్రదేశ్లో 2024 నవంబర్లో ఏ రంగంలో గ్లోబల్ టెక్ సమ్మిట్ జరిగింది?
సమాధానం.
IT. ఆంధ్రప్రదేశ్లో 2024 నవంబర్లో ఏ రంగంలో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ప్రారంభమైంది?
సమాధానం.
IT రంగంలో. ఆంధ్రప్రదేశ్లో 2024 నవంబర్లో ప్రారంభించిన స్వర్ణాంధ్ర 2047 దేనికి సంబంధించినది?
సమాధానం.
రాష్ట్ర అభివృద్ధి దీర్ఘకాలిక లక్ష్యం. ఆంధ్రప్రదేశ్లో 2024 డిసెంబర్లో ఏ జిల్లాలో ఇంటర్నేషనల్ టెక్స్టైల్ ఎక్స్పో జరిగింది?
సమాధానం.
గుంటూరు. ఆంధ్రప్రదేశ్లో 2024 డిసెంబర్లో ఏ జిల్లాలో ఇంటర్నేషనల్ హెల్త్ కేర్ ఎక్స్పో జరిగింది?
సమాధానం.
విజయవాడ. ఆంధ్రప్రదేశ్లో 2024 డిసెంబర్లో ఏ నగరంలో ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ హెల్త్ ఫెయిర్ జరిగింది?
సమాధానం.
తిరుపతి. 2024 డిసెంబర్లో ఏ హైకోర్టు న్యాయమూర్తి తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తిగా నియమితులయ్యారు?
సమాధానం.
జస్టిస్ రవినాథ్ పెల్వారి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2024 డిసెంబర్లో అసెంబ్లీ ఏ బిల్లును ఆమోదించింది?
సమాధానం.
లోకాయుక్త బిల్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2024 డిసెంబర్లో ఏ రంగంలో ఇన్నోవేషన్ హబ్ను స్థాపించింది?
సమాధానం.
IT రంగంలో. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2024 డిసెంబర్లో ఏ రంగంలో ఇన్వెస్ట్మెంట్ డ్రైవ్ను ప్రారంభించింది?
సమాధానం.
ఫార్మా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2024 డిసెంబర్లో ఏ రంగంలో ఎక్స్పోర్ట్ పాలసీ బోర్డును ప్రకటించింది?
సమాధానం.
ఫార్మా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2024 డిసెంబర్లో ఏ రంగంలో స్కిల్ డెవలప్మెంట్ హబ్ను ప్రారంభించింది?
సమాధానం.
IT. Andhra Pradesh ప్రభుత్వం 2024 డిసెంబర్లో ఏ విశ్వవిద్యాలయంతో డిజిటల్ విద్య కోసం ఒప్పందాన్ని కుదుర్చుకుంది?
సమాధానం.
ఆంధ్ర విశ్వవిద్యాలయం.